భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. We want justice. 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 Mission Bhagiratha కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి. వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ వేతనాలు వెంటనే చెల్లించాలి. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలి.
అందరూ అవసరం లేదు.
आप ही में कहाँ से ला
కొద్దిగా యాక్టివ్ ఉన్న వాళ్ళు ఒక ఇద్దరు
मारनेनी पवन कुमार.
साहब जी, अब एक बात
మార్నేని పవన్ కుమార్.
मारनेनी पवन कुमार
वो बोल दिया सैलरी का ओके छः महीने का, बाकी इनको जो फैसिलिटीज मिलने की है, अब ये तो बोल नहीं सकते ना सर, जे साहब को तो नहीं बोल
हमारा हाथ में नहीं है। बट ये लोग का बोलना
మరి మీరు శ్రీనివాస్ రెడ్డి చెప్పలే.
सकते, आपके इंजीनियर साहब को तो ये है भाई।
చెప్తున్నాం.
रूमों में आ जाते साहब, रूमों में आ जाते हो, आके रूमों में बैठते जाते।
నీ సహా తెలుగు రాసి నాకు ఇవ్వండి, లేకపోతే ఇద్దరు చెప్పండి.
ये हमारी जाती नहीं है, ये लेबर जो बोले सो आपसे पूछ रहे हैं।
జయప్రకాష్ రెడ్డి అక్కడికి రావసరం లేదు. నేను శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడతాను, ఫోన్ చేస్తాను.
ये इसका ये इसका परिष्कार कैसा करेंगे आप, हमको समाधान देना।
ఎంతమంది ఉన్నారు అట్లా?
जैसे आपने लाइट की बात की, अगर ही कोई अगर मेरे को इमीडिएट बोलते हैं कि साहब मेरे को यहाँ प्रॉब्लम है, मैं अभी torch light अपने पास से ही
Twenty nine
आप इससे पहले कब आए थे साहब? ये लोग उनके पास कब आए थे आप?
ten twenty three వరకు పడ్డది.
मैं कई कई बार आया, लेकिन लेबर के पास जो है मेरी कोई बात नहीं
పదో నెల ఇరవై మూడు
तो
है।
సంవత్సరాల వరకు.
कौन बोलेंगे साहब आपको ये?
क्यों नहीं बोलेंगे?
अभी आज आज जो हो रहा फेस टू
పోయి
ये कंफर्म करो।
फेस हो रहा, आप आए आज फर्स्ट टाइम, वो लोग भी आपसे मुलाकात हो रही है, आपसे बातचीत हो रही, हम भी आपको पहली बार मिले, इससे पहले कभी मुलाकात नहीं हुई ना सर।
नहीं, वो लोग तो अलग पेमेंट करना भी I S P का जोन तक बात दिया।
टार्च लाइट है,
జయప్రకాష్
फिर ये सही था, ये कैसा?
ये सब हम देखते हैं सर।
अभी सर अभी देने का ऐसा जब कितने के बाद भी ये
ये आप इधर आइए, या आसपास आवाज में तो फिर वहां तक खींचनी पड़ती है, जोर से बोलना।
बोलिए, आप बोलिए।
ये कोई प्रॉब्लम है तो उसका हम देखते हैं सॉल्यूशन क्या है। जैसे सूर्य प्रकाश करके एजेंसी है, सूर्य प्रकाश एजेंसी के पास वो क्या है, जैसे वाटर लाइन जैसी मतलब प्रॉब्लम तो मेरे ख्याल से नहीं है। ये हमारा इंजीनियर है कंप्यूटर ये
इस जगह पे वॉचमैन रहते डेली एक सांप नहीं मारते, सांप मारते वो लोग।
कौन? हाँ,
यहाँ पर आज उसमें रहते लाइट का टाइम उस टाइम पे चार्ज नहीं, जब कैसे रहेंगे सर?
ऐसा तो जो मैं
नहीं बोलो, मिले तो मिल रही बोलो, सामने है अब सामने हमारे उनके सामने बातचीत हो रही।
ड्रेस कोड दिख रहा है ना आपको? ड्रेस कोड ड्रेस कोड तो नहीं है, किसको नहीं ड्रेस कोड मेंटेन है।
समझ बोले तो घर में मर्द एक बात बोले तो बर्दाश्त नहीं करते हम लोग का मालूम
నువ్వు చెప్పేది వెళ్ళిపోతున్నావు కానీ సార్ మాకు చాలా బాధ అవుతుంది. ఇంత సంవత్సరం నుంచి ఉన్నావు సార్ నువ్వు,
అన్నా సార్.
మీకు వర్క్ కూడా ఎంత ఫ్లెక్స్
ఇప్పుడు మాట చెప్తున్నా అంటే మాకు చాలా బాధ అవుతుంది.
ఏ ఆగు, నువ్వు ఎంత ప్రేమతో చెప్తావో అంత ప్రేమతో పని చేసుకుంటాం సార్, కానీ దయచేసి ఆ మాట అనకు సార్.
నువ్వు మాట చెప్పాడు.
మేము ఎప్పుడు ఎప్పుడు అనలే, ఇక్కడ నుంచి కూడా మేము ఎప్పుడు అనమమ్మా.
అదే అంటున్నా సార్, మాకు సుఖ మస్తు పానం వస్తుంది సార్.
మేమైతే ఎప్పుడు కూడా అనలే అట్లా.
పని చేసుకున్నామంట మాట పడుతున్నామంటే మాకు సుఖ వస్తుందా
ప్రేమతోటే చెప్పి ప్రేమతోటే చేయించుకుంటాం. మన మంది ఇంతమంది ఆపరేటర్లు ఉన్నారు, ఎవరన్నా అడగండి స్టాఫ్. మీరు ఒక్కరు కొత్త చెప్తున్నారు. ఏ విషయంలో? శాలరీల విషయంలోనా? నిన్న స్ట్రైక్ విషయంలోనా?
సార్ల విషయంలో కాదు, పని విషయం
మీరు కూర్చొని ఉండి టైం పాస్ చేస్తే అట్లా చెప్పినాం.
సార్. పొద్దున్న దాకా ఏ ఆగు, అంటున్నా కదా, నీకెందుకు?
అందులో మందలించడం తప్ప, మీరు పని చేసేటప్పుడు అట్లా మందలించడం తప్ప.
పొద్దున్న దాకా పని చేస్తాం సార్, ధూపు అవుతుంది, నీళ్ళు తాగుతాము.
అవునమ్మా, ఇప్పుడు ఒక దగ్గర మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్ కోసం అట్లా పట్టే రౌండ్లకు వస్తాం. తిరిగేటప్పుడు ఏముంటుంది, మీరు ఆడ మేము కంటిన్యూ చూస్తూనే ఉంటాం, దూరం నుంచి అబ్జర్వ్ చేస్తాం, పదిహేను నిమిషాలు చూస్తాం. కూర్చోవడం తప్పమ్మా, మీరు ఫోన్లో మాట్లాడకండి, పని చేయండి అని చెప్పడం తప్ప మందలించి.
ఫోన్లో కాదా అది సార్?
మరి ఇంకెవరు చెప్పాలి? మీరు ఎట్లా ఇక పని చేస్తే చూడాలా లేకపోతే లేదా?
సార్ అది నిన్న ఏం జరిగిందంటే అది సుఖ చెప్తా. రాధా నాన్న ఏమో సీరియస్ ఉన్నాడు, నీకు రెండుసారి ఫోన్ చేసింది.
అదంతా తప్పమ్మా, అట్లా ఉండదు. మీరే మీకు సీరియస్ ఉన్నా అని, అర్ధగంట పని ఉన్నదన్నా, బ్యాంకు పని ఉన్నదన్నా, లోన్ పని ఉన్నదన్నా, రేషన్ కార్డు పని ఉన్నదన్నా, మీరు లోకల్ కాబట్టి ఎప్పుడు పర్మిషన్ అడిగినా పంపిస్తాం.
सत्य
ఏం పని
అట్లా పంపిస్తే
పంపించలేదా అట్లా? ఎప్పుడు
పంపిస్తలేవమ్మా సార్.
చెప్తలేరు సార్ మీకు.
పంపించలేదా మరి?
మాటలు కూడా మాట్లాడేది ఆడవాళ్ళతోటి మంచిగా ఉంటది సార్.
ఇప్పుడు ఇట్లా మాట్లాడతారమ్మా, అప్పుడు మీరు తప్పు చేసినప్పుడు అప్పుడు మాట మాట్లాడలేరు, ఇప్పుడు మాట్లాడతారు.
ఆడవాళ్ళతోటి ఎట్లా మాట్లాడాలి అది కూడా పద్ధతి ఉంటది. సిగ్గు లేదా శరం లేదా ఆ మాట
సార్ నేను నిన్న
ఎవరన్నారు
మొన్న అన్నావు కదా సార్,
ఏమన్నావు సార్ నువ్వు?
అట్లా? ఎవ్వరు కూడా మాట్లాడలే,
అమ్మా
అన్నావు సార్ ఆ రోజు అన్నావు,
అట్లా ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇంతమంది ఉన్నారు కదా మన వాళ్ళతో
ఇగో పెద్ద పెద్ద
మొన్న అన్నావు
ఎప్పుడు
సార్లు ఉన్నారు, అమ్మా అని అంటేనే మేము ప్రేమతో
కదా వెనక కూర్చున్నప్పుడు సార్.
నేను ఎప్పుడైనా అమ్మా అని తప్ప మాట సిగ్గు లేదా అట్లాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడలేదు.
పని చేసుకుంటున్నాం తెలుసా? నిన్న అన్నావు సార్, మొన్న అన్నావు,
ఇది అవాస్తవం, ఇది ఎవ్వరు కూడా మాట్లాడ కుమార్ మాట్లాడిన మాటలు ఎప్పుడన్నా?
ఇంత సంవత్సరం నుంచి నువ్వు కూడా చేస్తున్నావు సార్, ఎప్పుడన్నా చెప్పినామా నేను?
నీకు బుద్ధి ఉందా అన్నావు. మొన్న ఏమన్నావు సార్?
మరి మేము ఎప్పుడన్నా అన్నామా? అది పద్ధతి కాదు అది.
ఇంత ఇంత సంవత్సరం నుంచి ఇంత సంవత్సరం నుంచి నువ్వు చే.
చెప్తారా చూడండి.
ఏం చెప్పారు?
మీరు పని గురించి మీరు పేపర్లో సంతకం పెట్టుకున్నారు, మళ్ళీ స్ట్రైక్ చేస్తాను.
మీరు చెప్పిన వాళ్ళు యాభై తీరాదు.
ఎవరు ఎవరు చెక్ చేస్తారు? వాళ్ళు అన్ని రాంగ్ రాంగ్ స్టేట్మెంట్లు పాస్ చేసి అందులో రాస్తున్నారు. అది ఉత్తగానే.
సార్, మాకు జీతం రాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు పిల్లలకి స్కూల్కి ఫీజు కట్టాలంటే డబ్బులు లేవు. ఏదైనా తెచ్చుకోవాలంటే మాకు తినేదానికి లేవు. రోజు పని చేయాలా ఇక్కడనే ఎంతగానో ఎన్ని రోజులని ఆగుతాం సార్ మేము? ఒక రెండు నెలలు అయితే ఆగగలుగుతాం, కానీ ఒక ఆరారు నెలల దాకా ఎట్లా ఆగుతాం? అప్పుడు దాకా మా ఇంటి పరిస్థితి ఎట్లా ఉంటుంది? అప్పుడు దాకా మా ఆయన సుగా ఒప్పుకుంటలేరు. రోజు వెళ్తుర్రు, పొద్దున టిఫిన్ తీసుకొని వెళ్తుర్రు, ఇంటికాడ డబ్బులు తీసుకొస్తలేరు అని మాతో గొడవ పెడుతుర్రు ఇంటికాడ. మా బాధ ఇక్కడ ఎవరు అర్థం చేసుకుంటలేరు. ఏదైనా అంటే పని చేయరు ముందు అంటుర్రు. ఇది ఏం పరిస్థితి సార్? మాకేం అర్థమైతలేదు. పని చేయను మరి ప్లాంట్ని పిలగొట్టుకో.
ఇందలో నుంచి మాట్లాడుతున్నాం. మాకు గత ఆరు నెలలుగా సాలరీ ఇవ్వడం లేదు. ప్లస్ మాకు పీఎఫ్ సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర సంవత్సరం నుంచి పీఎఫ్ కడతలేరు. మాకు హెల్త్ పరంగా ఎటువంటి సేఫ్టీ ఇస్తలేరు. మాకు మెసేజ్ ఈఎస్ఐ మెసేజ్ వస్తున్నా కానీ ఒకసారి మాకు ఈఎస్ఐ గురించి పైసలు కట్టింది ఏం చెప్తలేరు. మాకు చాలా ఇబ్బందిగా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం మేము. రావడానికి కనీస బస్ సౌకర్యం అంటే పెట్రోల్ డబ్బులు లేవు. మాకు చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. మాకు ఎవరు మాకు ఎటువంటి హామీలు ఇవ్వడం లేదు. మరి సాలరీ ఎప్పటిదాకా వస్తుంది అనేది ఖచ్చితంగా ఎవరు మాకు సమాధానం ఇస్తలేరు. దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఇందల్వాయి డబ్ల్యూటీపీ ఫార్టీ ఎంఎల్డీ నుంచి గత ఆరు నెలలుగా కార్మికులకు వేతనాలు చెల్లించక ఈ నెల వచ్చే నెల అని చెప్పి ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది. గత ఆరు నెలలుగా వేతనాలు చెల్లించక కార్మికులని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మళ్ళొక విషయం ఏంటంటే మాకు ఆరు నెలలు శాలరీ నుంచి రావలేదు. తిననీకి రానీకి కనీసం ట్రాన్స్పోర్ట్కి కూడా ఇబ్బంది అవుతుంది. రానీకి పోనీకి స్ట్రైక్ చేస్తే వెనుక నుండి ఏమి దీనివల్ల ఏం ప్రయోజనం లేదంటున్నారు. వాళ్ళే మాకు నీరు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ సమస్య అనేది మాకు ఎంప్లాయీస్కి, గ్రామ ప్రజలకి, వాళ్ళకి మాకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. ఈ యొక్క మా యొక్క కడుపు బాధ గవర్నమెంట్కు, ప్రభుత్వానికి తెలియజేయాలా, ప్రభుత్వం వరకు చేరే వరకు వాళ్ళ యొక్క చేరే వరకు తెలియజేయాలన్న ఉద్దేశం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే మాకు లేదు సార్. విషయం అది sir.
Mission Bhagiratha forty M L Indalwai. ఈ గత మన ఆపరేటర్లు అందరూ వాళ్ళ శాలరీ కోసము సమ్మె చేస్తున్నారు. అవి యాక్చువల్గా ఏంటంటే మొత్తం మన పై అధికారులకు కూడా నివేదించాము. వాళ్ళు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు డిపార్ట్మెంట్ రిలీజ్ అవ్వడానికి డబ్బులు. సో తొ- తొందరలోనే అంటే వస్తాయని వాళ్ళు చెప్తున్నారండి. ఈ ఏజెన్సీకి సంబంధించిన ఇంజనీర్ మన ప్రాజెక్ట్ మేనేజర్ కూడా వాళ్ళు వచ్చి వీళ్ళతో మాట్లాడతా అని చెప్పారు. సో సమస్యని తొందరగా పరిష్కరించాలని వాళ్ళు వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. మేము కూడా మా వంతు కూడా ప్రయత్నం చేస్తున్నామండి. సో దయచేసి ఇలాంటి వీళ్ళందరూ కొంచెం ఉండాలి, సంయమనం పాటించాలని కోరుతున్నాం.
जो पेमेंट है तो जो ड्यू है वो उसे कैसे भी करके जो ना कोशिश कर रहे हैं, कोशिश करके इनको जैसा पेमेंट हो सकता है करेंगे।
ఇవాళ ఏ వారం? గురువారం, శుక్రవారం, శనివారం.
और पी एफ का भी।
पी एफ का तो जो ना मतलब प्रॉब्लम नहीं है। अगर किसी किसी कैंडिडेट का अगर कोई कहीं पे गलत है तो उसे सही करा के उसके साथ उसने भी इस चीज़ को जो ना मतलब अपना आके बोलना पड़ेगा कि ऐसी प्रॉब्लम से उसको रेक्टिफाई करा।